Excella Education Study in USA, Assured Scholarship. Contact 9888196666.
Welcome to iDream. నేను మీ సురేఖ. ఆల్మోస్ట్ NEET exam దగ్గరలో ఉంది. లక్షల మంది NEET ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు NEET ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు తీసుకోవాల్సిన సలహాలు, సూచనలు ఏంటి? వాళ్ళకి ఈరోజు మంచి మంచి సలహాలు ఇవ్వటానికి మనతో పాటు ఉన్నారు IIT book author, Sanjeevani academy director doctor Pavan Kumar Kasu గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే మేడం.
ఆల్మోస్ట్ లక్షల్లో పిల్లలు ప్రిపేర్ అవుతున్నారు సార్ NEET ఎగ్జామ్కి. చాలామంది డ్రీమ్ ఇది, పిల్లలతో పాటు పేరెంట్స్కి కూడా డ్రీమ్ అండి. అయితే ఇప్పుడు ప్రిపేర్ అవుతున్న పిల్లలకి మీరు ఇచ్చే సలహా ఏంటి అంటే ఏం చెప్తారు సార్ యాజ్ అన్ ఎడ్యుకేషనలిస్ట్గా?
అంటే ఇంకా అతి త్వరలో పిల్లలు NEET ఎగ్జామ్ రాయబోతున్నారు madam.
Yes sir.
So 5th అంటే దగ్గరలో ఉంది. సో ఈ పరీక్ష రాయబోతున్న విద్యార్థులు లేదా ఎవరైతే ఇప్పుడు 10వ తరగతి పూర్తి చేసుకొని నేను ఇంటర్లో బైపీసీ చదివి తద్వారా ఈ NEET ఎగ్జామ్ రాద్దాం అనుకున్న విద్యార్థులందరికీ ఇక్కడ మేమిచ్చే మొదటి సలహా, మీరు మ్యాథ్కి భయపడి బయాలజీ తీసుకోకండి. అంటే <laughs>
చాలా మంది అలా చేసే పిల్లలు ఉన్నారు సార్. నాకు మ్యాథ్స్ కష్టం కాబట్టి బైపీసీ తీసుకుంటున్నాము.
మోస్ట్ అన్ఫార్చునేట్ అది. ఇది కొబ్బరి నూనెకు భయపడి ఆముదం రాసుకోవడం అంటారు చూసారా?
<laughs> కొబ్బరి నూనెకు భయపడి ఆముదం రాసుకోవడం.
<laughs> సో మీకు మ్యాథ్ నచ్చలేదని చెప్పి మీరు బయాలజీకి వస్తే ఇక్కడ పడే ఇబ్బందులు ఇక్కడ ఉంటాయి కదా.
అవును.
ఇది ఎక్కువ చదవాల్సిన సబ్జెక్ట్స్ ఇవి. అదన్నా కనీసం ప్రాక్టీస్ చేస్తూ ఉన్నప్పుడు మనం కొంత స్ట్రెస్ అనేది తగ్గచ్చు. కానీ ఇక్కడ ఇది ఎక్కువ టెక్స్టువల్ ఉంటుంది మేడం. అంటే ఇది టెక్స్ట్ బుక్ నాలెడ్జ్ కొంచెం ఎక్కువ అవసరం పడుతుంది. రెండోది అక్కడేమో కొంత ఎనాలిటికల్ స్కిల్స్ అవసరం, ఇక్కడ కొంత మెమరీ కోషంట్ అనేది ఎక్కువ ఉంటుంది. కొన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు ఎస్ రిలేటివ్లీ కొంచెం ఎక్కువ.
కంపారిటివ్లీ.
సో మరి ఇక్కడ పెట్టాల్సిన ఎఫర్ట్ ఇక్కడ ఉంది.
అవును.
ఖచ్చితంగా దేని ఇబ్బందులు దానివే కనుక పిల్లలు తమ గోల్ని పూర్తి స్థాయిలో అర్థం చేసుకోవాలి. మీరు అన్నారు కదా స్టార్టింగ్లో డ్రీమ్ అని. ఇక్కడ dream of the children, not that of aspirations of parents.
Parents.
ఇక్కడ నేను నా పిల్లలు డాక్టర్ అనుకోవాలి అనుకోవడం స్వార్థం. అదే నేను డాక్టర్ అవ్వాలి అనుకోని విద్యార్థులు అనుకోవడం ఒక ఆశయం అది.
అవును.
సో ఆశయం పూర్తి చేసుకునే దిశగా పిల్లలు కష్టపడాలి తప్ప పేరెంట్ ఎక్స్పెక్టేషన్స్ని రీచ్ అవ్వడం కోసం కష్టపడే ప్రయత్నం చేస్తున్నారు కనుకనే మన దగ్గర ఫెయిల్యూర్ శాతం ఎక్కువ.
నిజమండి.
అంటే లక్షల్లో కోచింగ్, కోట్లలో బిజినెస్, తీరా రిజల్ట్స్ చూస్తుంటే వందల్లో.
లక్షల్లో కోచింగ్, కోట్లల్లో బిజినెస్.
<laughs> తీరా ఇన్ఫ్యాక్ట్ ఎస్ మ్యామ్, అంటే రిజల్ట్స్ చూస్తుంటే ఇప్పుడు మనం మనకి ఇన్ని తెలుగు రాష్ట్రాల్లో హవా ఇవన్నీ చెప్తాం కరెక్టే, మనం న్యూమరేటర్ గురించే మాట్లాడతాం.
<laughs> ట్రూ అండి ఇది మాత్రం. అవును.
అంటే ఎన్ని పాస్ అయ్యారని చూస్తాం కానీ ఎంతమంది అపియర్ అయ్యారు అనేది ఇక్కడ ఎవరు పట్టించుకోవట్లేదే. అంటే ఇన్ని లక్షల మంది ప్రిపేర్ అవుతున్న పరీక్షలో కేవలం పదుల సంఖ్యలోనో 100 సంఖ్యలోనో వస్తుంటే పెద్ద గొప్పేం కాదు. ఇక్కడ మనకంటే చాలా బ్యాక్వర్డ్ స్టేట్స్ అయిన హిమాచల్ ప్రదేశ్ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, అక్కడ నుంచి కన్వర్షన్ రేట్ చూసుకుంటే మనకంటే చాలా ఎక్కువ ఉంది, కొన్ని టైమ్స్ ఎక్కువ ఉంది.
అవును.
మళ్ళీ మన దగ్గర మదర్స్ చూడండి, పిల్లల కోసం మార్నింగ్ 4 o'clock నుంచి నైట్ 12 o'clock వరకు కష్టపడతారు.
హ్మ్. హ్మ్.
ఫాదర్ ఎకనామిక్గా సెటిల్మెంట్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్.
మరి ఇంతమంది సామూహికంగా ఎఫర్ట్స్ పెట్టినా కూడా ఫలితం అనేది ఇంత తక్కువ ఎందుకు ఉంటుంది?
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ fundamentally the problem lies with the fact that is it the children's dream to get into these top colleges or parental force or social influence?
హ్మ్. హ్మ్.
ఈ విషయాల పట్ల ప్రతి పేరెంట్ ఆలోచించాలి. ఇక్కడ డాక్టర్ అవ్వాలి అన్న కసితోటే డాక్టర్ అవ్వగలుగుతాం తప్ప ఆ ఆప్షన్ లేదు ఈ ఆప్షన్ లేదని మాత్రం డాక్టర్ కాలేం. ఈ వెసులుబాటు మీకు ఎంపీసీలో ఉందేమో, ఎంఈసీలో ఉంది, సిఈసీలో ఉందేమో, ఏదో ఒకటైతే ఏది కాకపోతే.
హ్మ్.
కానీ ఇక్కడ ఎటు కాకుండా పోతాం అది కాకపోతే అనేది కొన్ని కొన్ని సంవత్సరాలుగా ఇది ప్రూవ్ అవుతూ వస్తుంది.
హ్మ్.
సో ఇది ప్రూవ్ అవుతూ వస్తున్నప్పుడు డెఫినెట్లీ ప్రతి స్టూడెంట్ ఇక్కడ జాగ్రత్తగా చదువుకోవాలి.
హ్మ్.
అంటే ఇప్పుడు నేను NEET exam కోసం ప్రిపేర్ అవుతున్నప్పుడు నేను 10 ఆప్షన్స్ నా ముందు వేసుకొని చదవద్దు.
హ్మ్.
So first of all my aim and object is straight cut throat, NEET లో మంచి మార్కులు సాధించాలి అనుకోవాలి.
ఓకే.
అనుకొని దాని దిశగా ప్రయత్నం చేయాలి.
ప్రిపేర్ అవుతున్నప్పుడు అది మాత్రమే ప్రిపేర్ అవ్వాలి. కానీ ఇంకొక 10 ఆప్షన్స్ ఉండకూడదు బ్రెయిన్‌లో.
ఉండకూడదు. ఇప్పుడు MPC విద్యార్థులకి ఏంటంటే మేడం, వాళ్ళకి మస్త్ విపరీతమైన ఆప్షన్స్ అవి.
Tip number main tip. అవును.
ఆ ఆప్షన్స్ని బేస్ చేసుకొని తను ఏమైనా చేయొచ్చు.
ఇది కాకపోతే చాలా లైటర్ వే, అంటే అందరూ అని కాదు కానీ కొంతవరకి ఫ్రీడమ్ ఉంటదండి ఎంపీసీ వాళ్ళకి.
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ.
బైపీసీలో ప్రెషర్ ఉంటది. నువ్వు డాక్టర్ అవ్వకపో చెప్తాను నీ సంగతి.
<laughs> అంటే మనం అందరం మాట్లాడుకునే వాడుక భాషే కదా అది. బైపీసీ చదువుతున్నాడు అనగానే ఏరా డాక్టర్ అవుతావా, డాక్టర్ అయిపోతావా, ఇంకా అమ్మమ్మలు ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే నన్ను నువ్వు పెద్దగా అయిన తర్వాత డాక్టర్ అయ్యాక నువ్వే నా ట్రీట్ <laughs> అంటే ఒక ఫాల్స్ ఎక్స్పెక్టేషన్స్ ఒకటి పెట్టి పిల్లల్ని నానా ఇబ్బందులకు గురి చేస్తున్నారు మేడం.
డాక్టర్ అయితావా? అవును. నువ్వే ట్రీట్ చేయాలి. అవును.
ఈ ఇబ్బందులకు లేదా ఈ ఒత్తిడికి గురవ్వాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఒత్తిడిని హ్యాండిల్ చేసే విధానంగా వీళ్ళు ముందు పోతే బాగుంటుందండి. ఇప్పుడు సముద్ర గర్భంలో విపరీతమైన ఒత్తిడి ఉంటుంది, మరి అక్కడే కదా నీటి బిందువు అనేది ముత్యంగా మారేది.
అవును. నిజం. హ్మ్.
సో మీరు ఎంత పీస్ఫుల్గా ఎంత కామ్గా ఉంటే రిజల్ట్స్ అనేవి అంత ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
సో దీనికి సంబంధించి మేము చెప్పేది, ఇప్పుడు సపోజ్ మీ గోల్ అండ్ అంబిషన్ అనేది NEET అయినట్టయితే మీరు బయాలజీతో పాటు ఎస్పెషల్లీ మీ బైపీసీ స్టూడెంట్స్ జాగ్రత్తగా వినండి, ఫిజిక్స్ అండ్ కెమిస్ట్రీ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాలి మేడం.
హ్మ్. ఫిజిక్స్, కెమిస్ట్రీ ఎక్కువ ఫోకస్ చేయాలి.
ఫిజిక్స్ కెమిస్ట్రీ మీద, ఎందుకంటే వాళ్ళు బయాలజీ మీద ఇష్టంతో స్వతహాగా బైపీసీ తీసుకుంటారు.
హ్మ్. అవును.
సో బయాలజీలో బైపీసీలో biology is gone, physics and chemistry మీద వీళ్ళు ఫోకస్ ఎక్కువ పెట్టాలి.
హ్మ్. ఓకే.
ఇక్కడ ఫిజిక్స్ అనేది కొంత ఫోబియా క్రియేట్ చేస్తుంది వీళ్ళకి, పిల్లలకి.
హ్మ్.
దీనికి ఒక కారణం ఉంది, వీళ్ళు మ్యాథ్ని పక్కన పెట్టారు కదా, 10వ తరగతి తర్వాత మ్యాథ్ జోలికి పోవట్లేదు.
హ్మ్. హ్మ్.
ఫిజిక్స్లో మ్యాథమెటిక్స్ ఇన్వాల్వ్మెంట్ ఉండకుండా ఉండదు. సో కొన్ని డెరివేషన్స్ ఉంటాయి, కొన్ని ఈక్వేషన్స్ ఉంటాయి, దానిలో మ్యాథమెటిక్స్ ఇన్వాల్వ్మెంట్ తప్పకుండా ఉంటుంది.
హ్మ్.
ఉన్నప్పుడు ఇబ్బంది పడతారు. సో వీళ్ళు 10వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ పోతున్న గ్యాప్లో కొన్ని కొన్ని ఫండమెంటల్స్ ఏవైతే ఫిజిక్స్ ఉంటాయో వాటిని ఖచ్చితంగా చదవాలి.
హ్మ్.
రెండోది NCERT,
హ్మ్.
ప్లస్ ఇంటర్మీడియట్, అదే ఎన్సీఈఆర్టీ అన్న మన ఇంటర్మీడియట్ అన్న ఒకటే.
హ్మ్.
సో ఈ బుక్స్ని, ఇందులో ఉన్న కాన్సెప్ట్స్ని డీటెయిల్గా చదవాలి.
హ్మ్.
టెక్స్ట్ బుక్ రీడింగ్ అనేది ఈ మధ్య పిల్లలు మానేశారు. ఈ గైడ్లు, స్టడీ మెటీరియల్స్ వచ్చిన తర్వాత టెక్స్ట్ బుక్ రీడింగ్ చేయకుండా మీరు నీట్లో ర్యాంక్ అనేది ఎట్టి పరిస్థితుల్లో సాధించలేరు.
హ్మ్.
సో కంపల్సరీగా టెక్స్ట్ బుక్ రీడింగ్ అనేది మీరు చేయాల్సిందే.
హ్మ్.
తర్వాత సమ్మరైజ్ your notes, అంటే మీరు ఏదైతే పాయింట్స్ ఉన్నాయో వాటన్నిటిని సమ్మరైజ్ చేసుకొని నీ హ్యాండ్ రైటింగ్లోనే రాసుకోవాలి.
ఓకే. హ్మ్. ఓకే.
ఎందుకంటే మన హ్యాండ్ రైటింగ్ మన మెదడుకి త్వరగా సింక్రనైజ్ అవుతుంది.
హ్మ్.
సో మీ ఓన్ హ్యాండ్ రిటన్ నోట్స్ అనేది మీరు మెయింటైన్ చేయండి. తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఏవైతే ఉంటాయో ఆ క్వశ్చన్స్ని క్రమం తప్పకుండా ఆ చాప్టర్ అవ్వగానే ఖచ్చితంగా ఆ క్వశ్చన్ సాల్వ్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చివరగా ఎక్కువ చోట్లు తవ్వితే నీళ్లు రావు, ఒకే చోట ఎక్కువసార్లు తవ్వాలి.
ఓకే.
అంటే విపరీతమైన పుస్తకాలు ముందేసుకొని ఆ మెటీరియల్ అని ఈ బుక్ అని చేస్తూ ఉంటారు పిల్లలు, అవుట్ ఆఫ్ ఎంతూజియాజం ఇది.
హ్మ్. ట్రూ.
ఇట్లా కాకుండా ఎఫెక్టివ్గా ఒకటే బుక్ని లేదా maximum 2 books per subject ఎక్కువసార్లు ప్రాక్టీస్ చేయాలి మేడం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంకా ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత అమ్మయ్య ఈ వీకెండ్ ఎగ్జామ్ అయిపోయింది, నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి కాదు, ఎన్ని క్వశ్చన్స్లో నువ్వు ఫెయిల్ అయ్యావు, ఆ ఫెయిల్యూర్కి సంబంధించిన ఎర్రర్ లిస్ట్ అనేది ఒకటి తయారు చేసుకోవాలి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆటమిక్ స్ట్రక్చర్ అనే చాప్టర్లో క్వాంటమ్ నెంబర్స్ అనే టాపిక్లో నాకు ఆన్సర్ రావట్లేదు, నేను దాన్ని మళ్ళీ రివైజ్ చేసుకుని ఆ టీచర్ హెల్ప్ ద్వారాను సెల్ఫ్ స్టడీ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంటర్నెట్లో మనకు లక్షల్లో వీడియోస్ ఉన్నాయి ఒక్కొక్క టాపిక్ మీద, ఆ రకంగా కూడా ఇంటర్నెట్ని వాడాలి వీళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇంకా అన్నిటికంటే ఇంపార్టెంట్ ఇప్పుడు చాట్ జీపీటీ లాంటి వసతులు వచ్చినాయి, దానిలో మీరు ఏ క్వశ్చన్ పోస్ట్ చేసినా 2 నిమిషాల్లో నీకు దానికి ప్రత్యామ్నాయమైన సొల్యూషన్స్ కూడా వస్తున్నాయి.
అవును సార్. వచ్చేస్తది.
సో ఈ విధంగా ప్రిపేర్ అవ్వడం వల్ల వీళ్ళు బ్రహ్మాండమైన ర్యాంక్ తెచ్చుకోవచ్చు మేడం.
హ్మ్. ఓకే. సార్, అయితే పిల్లలు ఎలా ప్రిపేర్ అవ్వాలనేదైతే చక్కగా సజెషన్ ఇచ్చారు సార్. సార్, ఎన్నో సార్లు NEET EXAMS తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత చూసింది ఏంటి అంటే NEET పరీక్ష తప్పి సూసైడ్ చేసుకున్న పిల్లలు. ఇలాంటి ప్రెషర్ చాలామంది ఫీల్ అవుతున్నారు. ఇక నీట్లో సీట్ రాకపోతే మాకు అసలు జీవితమే లేదు, మేము ఇన్నాళ్ళు టైం వేస్ట్ చేసామని ఫీల్ అయ్యే పిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు. పెద్దవాళ్ళు అయితే పిల్లల పైన చాలా ప్రెషర్ ఇచ్చేస్తూ ఉన్నారు. ఇన్ని లక్షలు పెట్టి చదివిచ్చా, ఆఖరికి నువ్వు చేసింది ఇదా, ఆ రోజు నువ్వు మేం చెప్పినట్టు చదువుంటే బాగుండేమో. ఈ ప్రెషర్ కూడా పిల్లలకి ఇస్తున్నారు కదా సార్. అసలు NEET ఫలితాలు 100% బ్లడ్ అండ్ స్వెట్ పెట్టి ఎఫర్ట్స్ పెట్టి రాసి కూడా తప్పిన పిల్లలకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటంటే ఏం చెప్తారు sir?
See ma'am, first of all ఇన్ని లక్షలు పెట్టి చదివించాం, ఇన్ని గంటలు చదివాం, ఇన్ని మార్క్స్ వచ్చాయనే క్వాంటిటేటివ్ ధోరణిలో విద్యని చూడడమే తప్పు. చదువు అనేది ఒక క్వాలిటేటివ్ అంశం.
చాలా మంచి మాట అన్నారు సార్.
ఎస్,
ఎందుకంటే ప్రతి పేరెంట్ పిల్లల్ని తిట్టేటప్పుడు ఆ మాటే అంటారు సార్.
అవును. అది ఏ రోజు ఏ పిల్లోడు వచ్చి నాన్న నాకు ఇన్ని లక్షలు ఖర్చు పెట్టు చదువుకి అని చెప్పలేదే. మనం ఖర్చు పెట్టడం అనేది మన కోసం మనం చేస్తున్న, మన సాటిస్ఫాక్షన్ కోసం చేస్తున్నది. ఇప్పుడు పిల్లలందరినీ మనం అంటాము నువ్వు ఐఐటియన్ కాలేదురా, నువ్వు సన్నాసివి, దద్దము. మరి ఇదే మాట పేరెంట్ని తిరిగి పిల్లోడంటే ఎంతమంది పేరెంట్స్ ఐఐటియన్స్ ఉన్నారు, ఎంతమంది డాక్టర్లు ఉన్నారు, ఎంతమంది డాక్టర్ల పిల్లలు డాక్టర్లు అయ్యారు, ఎంతమంది ఐఐటియన్ల పిల్లలు ఐఐటియన్ చెయ్యరు.
పిల్లలు ఎప్పుడు పేరెంట్స్ని ఇంకొక పేరెంట్తో కంపేర్ చేయరు, కానీ పేరెంట్స్ మాత్రం పిల్లల్ని ఎక్కువగా అట్లా కంపేర్ చేస్తూ ఉంటారు.
అంటే ఇది అథారిటేటివ్ పేరెంటల్ హుడ్ మేడం ఇది.
ఓకే.
అంటే ఆబ్జెక్టిఫై పిల్లల్ని చేసి వీళ్ళ మీద మాకు అధికారం ఉంది, మాకు స్వతంత్రం ఉంది, మేము ఏదైనా మాట్లాడొచ్చు, ఎట్లైనా చెప్పొచ్చు అనుకోవడం అథారిటేటివ్. ఈ అథారిటేటివ్ ధోరణిలో చూసినప్పుడే పిల్లలు ఒత్తిడికి గురవుతారు.
అవునండి.
వాళ్ళ భుజం మీద చేయేసి అసలు నీకేమి ఇబ్బంది ఉంది నాన్న, నువ్వేమవుతావు అని చెప్పి అడిగే స్వేచ్ఛ స్వాతంత్రం పిల్లలతో ఉన్నాయి కదా. మరి అట్లాంటప్పుడు పిల్లలతో మాట్లాడి వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉందో తెలుసుకోవచ్చు కదా. ఇట్లా తెలుసుకున్నప్పుడు వాళ్ళు ఎక్స్ట్రీమ్ స్టెప్స్ ఎందుకు తీసుకుంటారండి లైఫ్లో? రెండోది, ఎంత పిరికి వాళ్ళైతే ఒక పరీక్ష ఫెయిల్ అయినంత మాత్రాన విద్యార్థులు అట్లాంటి ఎక్స్ట్రీమ్ స్టెప్ తీసుకుంటారు చెప్పండి? ఒక పరీక్ష, కేవలం ఆ పరీక్షలో ఉన్న 180 ప్రశ్నలు లేదా 200 ప్రశ్నలు మీ జీవితాన్ని అతలాకుతలం చేసేస్తున్నాయి, ఇంకా నేను బతికి వేస్ట్ అనుకుంటుంటే ఆ పిల్లలు ఇంకా జీవితంలో ఏ పరీక్షని ఎదుర్కోలేరు. అట్లాంటి సైకలాజికల్గా weak atmosphere parents, society create చేస్తుంది. పిల్లలు అట్లా తయారైన తర్వాత ఇట్లాంటి నిర్ణయాలు తీసుకోవడం అనేది పూర్తిగా తప్పు.
నిజం.
ఇది పూర్తిగా మానేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సైకాలజీ మంచిది కాదు. బతకడానికి బహుమార్గాలు, ఏదో రకంగా బతికేయచ్చు. అందరం బతకట్లేదా? సొసైటీకి ముందు పోవట్లేదా? అట్లాంటప్పుడు మీకు ఆస్పిరేషన్స్ ఉండొచ్చు, గోల్స్ ఉండొచ్చు, కాదనేం లేదు. కాకపోతే వాటి కోసమే జీవితం అనేం లేదు కదా. ఎందుకు ఇప్పుడు ఎంబీబీఎస్ చదువుతూ ఇట్లాంటి ఎక్స్ట్రీమ్ స్టెప్ తీసుకున్న వాళ్ళు లేరా?
అవును.
డాక్టర్ల ఫ్యామిలీకి ఫ్యామిలీ ఆర్థిక ఇబ్బందుల వల్ల నిన్న మొన్న న్యూస్ మనం విన్నాం, ఆ కుటుంబాన్ని మొత్తాన్ని హత్య చేసి, అంటే ఆయన డాక్టర్ కదా. సో సమస్యలు ప్రతి కార్నర్లో ప్రతి స్టేజ్లో ఉంటాయి.
అవును.
దాని పరిష్కారం అదే అనుకునే విద్యార్థులు ఒకటి గమనించాల్సింది ఏంటంటే నాన్న, ఇదే మీ జీవితానికి మొదటి అడుగు కాదు, చివరి అడుగు కాదు. ఇట్లాంటి అడుగులు ఎన్నో పడతాయి కానీ జీవితం అనేది ముగియదు. మీరు డెఫినేషన్ ఆఫ్ లైఫ్ని ఏ విధంగా చూస్తున్నారు అనేది ఇక్కడ చాలా important. Life doesn't mean getting into a profession, earning some money. It is not like that.
True.
అట్లా జీవితాన్ని చూసే విద్యార్థులు ఒక దశలో పాస్ అయినా ఇంకో దశలో ఫెయిల్ అవుతారు కనుక ఆ దృక్పథం అనేది ముందు మానుకోండి. మానుకొని మీరు ఏ సబ్జెక్ట్స్ అయితే చదువుతున్నారో ముందు వాటిని ఎంజాయ్ చేయండి. ఇప్పుడు పొలం దున్నే రైతుకి మనం తినే బిర్యానీ టేస్ట్ తెలియదు. తను ఎండనక వాననక దున్ని మనకి పంట చేతికి ఇచ్చిన తర్వాత మనం దాన్ని తిని దాని రుచిని ఎంజాయ్ చేస్తాం. మరి ఆయన ఆ రైతు ఆ రోజు స్వార్థపూరితంగా ఆలోచించి చేస్తే ఆ మట్టి వాసన తప్ప ఏం రాదు, ఎప్పుడు కూడా రిజల్ట్ అనేది రాదు. సో మీరు స్వార్థపూరితంగా చదవడం, ఏదో వస్తుంది అని చదవడం మానేయండి. దాని మీద ఇంట్రెస్ట్తో చదవండి, ఖచ్చితంగా మీరు అనుకున్న గోల్ కంటే మంచిదే సాధిస్తారు. ఇక్కడ మేము ఇచ్చే సలహా ఏంటంటే షార్ట్ టర్మ్ గోల్స్ పెట్టుకోండి.
ఈ లాంగ్ టర్మ్ గోల్ వల్ల ఏమైపోద్ది, అదే డెస్టినేషన్లా కనబడుతుంది. ఇంకా అది రాకపోతే అయిపోయింది నా పరిస్థితి అన్నట్టు.
ఓకే.
ఇది నీ షార్ట్ టర్మ్ గోల్ మాత్రమే. ఇది రాకపోతే ఇక్కడ నుంచి మళ్ళీ జీరో టైం సెట్ చేసుకొని ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకొక గోల్. సపోజ్ నాకు నీట్లో రాలేదు, నేను బీఎస్సీ మైక్రోబయాలజీ చదువుతా, చదివి ఎంఎస్సీ చేసి సీసీఎంబీలో పిహెచ్డి చేసి సైంటిస్ట్ అవుతా, లేదా <laughs> ఒక పెద్ద యూనివర్సిటీలో ప్రొఫెసర్ అవుతా.
మళ్ళీ డాక్టరేట్ వచ్చినట్టే.
ఎన్ని రీసెర్చ్ సైంటిస్ట్ పోస్టులు లేవు మేడం. సో విపరీతమైన ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఒక్కసారి కళ్ళు తెరిచి చూడండి, మీ చుట్టూ ఉన్న ప్రపంచం చాలా పెద్దది. ఈ నాలుగు గోడల మధ్య ఏదైతే నాలుగు లైన్స్ మీ పేరెంట్స్ గీశారో లేదా సమాజం గీసిందో వాటిని చెరిపేయండి. మీరు ఇంటర్నెట్ అనేది కేవలం పిచ్చి వీడియోస్ చూడడానికే కాదు, మీరు ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చూడండి. సపోజ్ నీకు జెనెటిక్స్ మీద ఇంట్రెస్ట్ ఉందంటే అమెరికా జెనెటిక్స్ మీద ఎన్ని వేల డాలర్లు, లక్షల డాలర్లు ఖర్చు పెట్టి ఈ బీటా మ్యూటేషన్ని లేదా మ్యూటేషన్ని బ్రేక్ చేస్తుందో చూడండి. వంశపారంపర్యంగా వస్తున్న వ్యాధుల్ని అరికట్టడానికి గత 8 సంవత్సరాల నుంచి అమెరికా విపరీతమైన రీసెర్చ్ చేస్తుంది. వాటి పట్ల వీడియోస్ చూడొచ్చు కదా, చూసి జెనెటిక్ ఇంజనీరింగ్ చదువు, అట్లాంటి కోర్సెస్ చదువు. అదేవిధంగా ఐఐటీస్ లాంటి ప్రతిష్టాత్మకమైన ఇన్స్టిట్యూషన్లో బిట్స్లో కూడా బైపీసీ రిలేటెడ్ కోర్సెస్ వస్తున్నాయి రానున్న రోజుల్లో. అండ్ ఫ్యూచర్ అంతా మీదే. సో ఇంత బ్రహ్మాండమైన ఫ్యూచర్ ముందు పెట్టుకొని ఏదో దానిలో సీట్ రాలేదు, ఇదే అయిపోయింది అనుకోవడం అంత మూర్ఖత్వం, చాదస్తం ఇంకోటి లేదు. అందరి పేరెంట్కి మేము చేస్తున్న విన్నపం ఒకటే, ప్రతి విద్యార్థికి మెరుగైన అవకాశం అనేది దక్కాలి, దాని వెనకాల మనమే ఉండాలి, మోటివేట్ చేస్తూ ఉండాలి, మెరుగైన సమాజాన్ని ఖచ్చితంగా నిర్మించాలి.
Thank you so much sir. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్. నీట్కి ప్రిపేర్ అవుతున్న పిల్లలకి మీరు ఇచ్చిన సజెషన్ కానీ, ఒకవేళ నీట్లో విఫలమైతే పిల్లలు ఎలాంటి కెరియర్ ఆప్షన్స్ వెతుక్కోవాలి, పేరెంట్స్ ఎలా డీల్ చేయాలనే విషయాన్ని చాలా సవివరంగా అందించినందుకు మరోసారి ప్రత్యేక ధన్యవాదాలండి. నమస్కారం.
నమస్కారం. Thank you.